హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మనం వెళ్తున్నాము ఎన్టీవీ నిర్వహించిన కోటి దీపోత్సవం. మీకు అందరికీ తెలిసే ఉంటుందిగా, కోటి దీపాలతో వెలుగులతో అందరినీ ఆకర్షించుకుంటున్న కోటి దీపోత్సవానికి అయితే వెళ్ళిపోదాము. సో మేమైతే ఇంకా దగ్గరలోకి వచ్చేసాము. మా తోటికోడలు, అత్తయ్య, నేను, మా రక్షిత అయితే ఇంకా నలుగురం అయితే బయలుదేరిపోయాము. సో చాలా సందడి ఉందండి. అసలు దగ్గర నుండే సౌండ్స్ కానీ సాంగ్స్ కానీ అన్నీ చాలా బాగా అనిపించింది. సో ఇంకా లోపలికి వెళ్ళాక వీడియో అయితే మొత్తం షూట్ చేసాము. తప్పకుండా వీడియో అనేది చూడండి. ఎంతమంది వెళ్ళారు ఈ కోటి దీపోత్సవానికి, ఎవరికి నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, లోపలికైతే వెళ్ళిపోదాము. కొన్ని సాంగ్స్ అనేది నేను మ్యూట్ చేస్తున్నాను, ఎందుకంటే కాపీరైట్ వస్తుందండి. న్యాచురల్ అయితే కొన్ని ఉంచాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మాతో పాటు లోపలికి వచ్చేసేయండి. వీడియో మొత్తం చూడండి, లైక్ అయితే మర్చిపోకండి, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వచ్చేసేయండి.
ఆ!
తొక్కుతారు అసలు.
ఆ!
అభయం కురు షణ్ణః కురు ప్రజాభ్యో భయన్నః పశుభ్యः సుశాంతిర్భవతు. అద్భ్యः సంవ్రతాः పృథివ్యైర.
తయా నస్తనువాచంతమయా గిరిశంతాభిచాకశీః యామిషం గిరిశంతహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రదాం కురు మాహిగుంసే పురుష జగత్. శివేన వచసా త్వా గిరిశాచ్చా వదామసి. యథా నః సర్వమిజ్జగదయక్ష్మగం సుమనాసత్. అధ్యవోచదధివక్తా ప్రథమో దేవ్యోభిషక్. అహీగుశ్చ సర్వాన్ జంభయన్ సర్వాస్తయాతు ధాన్యః. असौ यस्ताम्रो అరుణౌ బభ్రుసుమంగళः. एते मागुं रुद्राभितो दिक्षुस्थिताः सहस्रशो वै भागुं हेडयीमहे. असव्योऽवसर्पति नीलग्रीवो विलोहितः. उदैनं गोपा अदृशन्नदृशन्नुदाहार्यः. उदैनं विश्वा भूतानि सदृष्टो मृडयाति.
అంటే ఆయన సాక్షాత్తు శివస్వరూపమని అర్థం. ఆపదలు ఎదురైనప్పుడు భక్తులు తలుచుకునే దైవం శ్రీ ఆంజనేయం. ఆ అంజనీసుడు ఇవాళ భక్తులను అనుగ్రహించేందుకు కొండగట్టు క్షేత్రం నుంచి వేంచేశారు. అంజన్నా అని పిలిస్తే చాలు కరుణించే దైవం కొండగట్టు ఆంజనేయుడు. నేడు ఈ ఇల కైలాసంలో మనందరి
ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. హనుమతే నమః. ఓం మారుతాత్మజాయ నమః. స్వజ్ఞానప్రదాయ నమః. సీతాదేవి ముద్రప్రదాయ.
బాలరాముడికి చక్కగా మహాభిషేకం జరుగుతుంది. దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
రామ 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 జయ జయ రామ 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 జయ జయ రామ రామ రామ. భజే విశేష సుందరం సమస్త పాప ఖండనం స్వభక్త చిత్తరంజనం సదైవ రామమాత్మయ జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ జయ రామ రామ రామ.
ఉత్సవంలో ఆ శ్రీరామచంద్రమూర్తికి సీతా అమ్మవారికి కళ్యాణ మహోత్సవంలో కంకణధారణ జరుగుతోంది. పరమ పవిత్రమైనటువంటి రక్షా కంకణాలు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి. అందరూ చెప్పండి, శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష, శ్రీరామ రక్ష సర్వజగద్రక్ష. ఆ స్వామివారి.
కృతాన నవవిధాన మహాపాతక ఉపపాతక ఆదీన సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ కైంకర్య రూపేణ కన్యా ఆదానం.
చూసారుగా ఫ్రెండ్స్, అంగ రంగ వైభవంగా కోటి దీపోత్సవం ఎన్టీవీ వాళ్ళు నిర్వహించింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి, మనసు ప్రశాంతంగా అనిపించింది. ఈ వీడియో చూసి మీకు కూడా అలాగే అనిపించింది అనుకుంటా. ఎంతమంది వెళ్ళారు మీలో కామెంట్ మాత్రం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్, లైక్, అలాగే కామెంట్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you, bye bye, take care.